పద్దెనిమిది వందల అరవై రెండులో లండన్ నగరాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ అమిలియా అనే ఒక యువతి హార్స్ క్యారేజ్లో ప్రయాణం చేస్తూ కనిపిస్తుంది. ఆమె బయటికి ప్రశాంతంగా కనిపిస్తున్నా కూడా మనసులో మాత్రం ఏదో వెలితిగా ఆలోచిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. ఆమె తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గతంలో ఆమె భర్త ఒక ఎయిర్ బెలూన్ నుంచి కింద పడిపోయి చనిపోయి ఉంటాడు. ఆ భయంకరమైన జ్ఞాపకాలు ఆమెకి ఇంకా బాధిస్తూనే ఉంటాయి. అందుకే ఆమె చాలా డల్లుగా కనిపిస్తూ ఉంటుంది. అమిలియా పరిస్థితి గమనించిన వాళ్ళ సిస్టర్ ఆమె దగ్గరకు వచ్చి, నీ కండిషన్స్ ఏమీ బాగలేవు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు మళ్ళీ ఎయిర్ బెలూన్స్ జర్నీకి వెళ్ళడం మంచిది కాదు, దయచేసి ఆగిపో అని బ్రతిమలాడుకుంటుంది. కానీ అమిలియా మాత్రం ఆమె మాట వినదు. నేను బాగానే ఉన్నాను, ఖచ్చితంగా వెళ్లాల్సిందే అని పట్టుబట్టి మరీ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇప్పుడు కట్ చేస్తే జేమ్స్ అనే ఒక సైంటిస్ట్ని మనకి పరిచయం చేస్తారు. అతను ఎయిర్ బెలూన్లో ఇంతవరకు ఎవరు వెళ్ళనంత ఎత్తుకి, అంటే దాదాపు ఇరవై మూడు వేల అడుగుల ఎత్తుకి వెళ్ళి కొత్త రికార్డు క్రియేట్ చేయాలని ఫిక్స్ అయిపోయి ఉంటాడు. ఈ ప్రయాణంలో జేమ్స్తో పాటు మరో వ్యక్తి కూడా వెళ్లాల్సి ఉంటుంది. అయితే జేమ్స్ ఫ్రెండ్ ఒకరు అక్కడి వాతావరణాన్ని గమనిస్తాడు. ఆకాశమంతా నల్లగా మబ్బులతో నిండిపోయి చాలా భయంకరంగా ఉంటుంది. అది చూసి అతను జేమ్స్తో, వాతావరణం అస్సలు బాలేదు, ఇప్పుడు బయలుదేరడం ప్రమాదం, ఈ రోజుకి ఈ ప్రయాణం ఆపితే మంచిది అని వార్నింగ్ ఇస్తాడు. అంతలోనే ఆ ఎయిర్ బెలూన్ ఓనర్ అక్కడికి వస్తాడు. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, టైం అవుతుంది కదా అని అడుగుతాడు. దానికి జేమ్స్ ఫ్రెండ్ వెంటనే, సార్ వెదర్ బాగలేదు, అందుకే వెళ్ళొద్దు అని చర్చిస్తున్నాం అని చెప్తాడు. కానీ ఆ ఓనర్ మాత్రం ఒప్పుకోడు. అది కుదరదు, జనం ఈ బెలూన్ ఎగరడం చూడాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు ఆగిపోతే వాళ్ళు నిరాశపడతారు, ఖచ్చితంగా ఫ్లైట్ జరగాల్సిందే అని తేల్చి చెప్పేస్తాడు. దాంతో జేమ్స్ కూడా ఓనర్కి నమ్మకం ఇస్తూ, మీరేం కంగారు పడకండి సార్, ఎంత కష్టమైనా సరే ఈ టాస్క్ని నేను ఖచ్చితంగా పూర్తి చేస్తాను అని మాటిస్తాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. సీన్ కట్ చేస్తే మళ్ళీ మనకి అమిలియాని చూపిస్తారు. ఆమె ఒక అందమైన డ్రెస్ వేసుకుని అక్కడ ఉన్న జనాలని ఉత్సాహపరుస్తూ ఒక సర్కస్ ఆర్టిస్ట్ లాగా ఎంతో గ్రాండ్గా ఎంట్రీ ఇస్తుంది. ఎందుకంటే ఆమె ఒక ఏరోనాట్, ఆకాశంలో సాహసాలు చేస్తూ జనాల్ని ఎంటర్టైన్ చేయడమే ఆమె పని. అక్కడ నుంచి అసలు కథ మొదలైపోతుంది. అమిలియా ఆ బెలూన్ని నడిపే పైలట్ కాబట్టి ఆమె అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. జేమ్స్ ఆమెతో పాటు ప్రయాణించి ప్రపంచ రికార్డుని బ్రేక్ చేయాల్సి ఉంటుంది. జనమందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ వాళ్ళని ఆహ్వానిస్తారు. అయితే ఇక్కడ అమిలియా తనతో పాటు తన పెంపుడు కుక్కను కూడా బెలూన్లోకి తీసుకెళ్తుంది. జేమ్స్ వద్దు, అది మంచిది కాదు అని గట్టిగా వారించినా కూడా అమిలియా అస్సలు పట్టించుకోకుండా జనాల్ని ఉత్సాహపరుస్తూనే ఉంటుంది. సరిగ్గా బెలూన్ ఎగరడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అమిలియా చూపు ఆ జన సందోహంలో ఒక వ్యక్తి మీద పడుతుంది. అతన్ని చూడగానే ఆమె మొహంలో తెలియని భయం కనిపిస్తుంది. కానీ వెంటనే తమాయించుకుని జేమ్స్తో కలిసి ప్రయాణానికి సిద్ధమవుతుంది. జనం కేరింతలు కొడుతూ ఉండగా బెలూన్ నెమ్మదిగా ఆకాశం వైపు కదలడం మొదలు పెడుతుంది. బెలూన్ కొంచెం పైకి వెళ్ళగానే అమిలియా కింద ఉన్న జనాలని ఎంటర్టైన్ చేయడానికి బెలూన్ అంచు మీద కూర్చుని కొన్ని విన్యాసాలు మొదలు పెడుతుంది. సడన్ గా జేమ్స్ చేతిలో ఉన్న కుక్కని లాక్కుని ఒక్కసారిగా కిందకి విసిరేస్తుంది. అది చూసి జేమ్స్తో పాటు కింద ఉన్న జనం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కానీ మరుక్షణం ఆ కుక్కకి కట్టి ఉన్న చిన్న పారాచూట్ తెరుచుకుంటుంది.
ఆ కుక్కపిల్ల నెమ్మదిగా సురక్షితంగా కిందకి దిగుతుంది. ఈ ట్రిక్ చూసి జేమ్స్ కూడా ఆశ్చర్యపోతాడు. జనం ఆనందంతో చప్పట్లు కొడతారు. తర్వాత ఇప్పుడు వాళ్ళు దాదాపు పదకొండు వందల అడుగుల ఎత్తులోకి చేరుకుంటారు. అంత ఎత్తులో ఆ చల్లటి గాలిలో జేమ్స్కి తను ఒక పక్షిలాగా ఎగురుతున్న ఫీలింగ్ కలుగుతుంది. అది చూసి అమిలియా ఒక మాట అంటుంది, నువ్వు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నావో నేను కూడా జీవితాన్ని అలాగే ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. జనానికి ఇలాంటి వింతలు చూస్తేనే వాళ్ళకి ఆనందం, మనశ్శాంతి దొరుకుతాయని చెప్తుంది. అయితే జేమ్స్ ఒక సైంటిస్ట్ కాబట్టి ఎప్పుడు ప్రాక్టికల్గానే ఆలోచిస్తాడు. అమిలియా చెప్పే ఈ ఎమోషనల్ మాటలు అతనికి పెద్దగా అర్థం కావు. ఆమె ఏదో అనవసరమైన మాటలు మాట్లాడుతుందిలే అని లైట్ తీసుకుంటాడు. తర్వాత జేమ్స్ తన సైన్స్ గొప్పతనం గురించి ఆలోచిస్తూ ఉంటే అమిలియా అతనికి ఒక చిన్న రియాలిటీ చెక్ ఇస్తుంది. జేమ్స్, నువ్వు నన్ను నా విన్యాసాలని తక్కువ చేసి చూడొద్దు. ఈ బెలూన్ జర్నీకి కావాల్సినంత డబ్బు మొత్తం కింద ఉన్న జనం నా ఫీట్స్ చూడటానికే ఇచ్చారు. వాళ్ళ వల్ల ఈ ప్రయాణం సాధ్యమైంది, కానీ నీ రీసెర్చ్ వల్ల కాదు అని గట్టిగా కౌంటర్ ఇస్తుంది. ఆ మాటతో జేమ్స్కి అర్థమవుతుంది ఆమె చేసే పనిలో కూడా ఎంత విలువ ఉందో అర్థం చేసుకుంటాడు. తర్వాత బెలూన్ ఇంకా పైకి వెళ్తూ ఉండగా జేమ్స్ కింద ఉన్న తన పాత సైన్స్ కాలేజీని చూస్తాడు. అది చూడగానే అతనికి ఒక పాత జ్ఞాపకం గుర్తొస్తుంది. గతంలో జేమ్స్ తన ఫ్రెండ్స్తో కలిసి ఒక ఏరోనాట్ బెలూన్ ఎగరడం ఆసక్తిగా చూస్తూ ఉంటాడు. ఆకాశంలో మబ్బుల మధ్య ఆ బెలూన్ వెళ్తూ ఉంటే చూసి తను కూడా ఎప్పటికైనా అలా ఎగరాలని బలంగా కోరుకుంటాడు. అంతేకాదు, ఆ తర్వాత జరిగిన ఒక మీటింగ్లో జేమ్స్ అందరితో ఒక విషయం చెప్తాడు. నేను ఒక కొత్త రీసెర్చ్ చేశాను, దానివల్ల రేపు వాతావరణం ఎలా ఉండబోతుందో మనం ముందే చెప్పేయచ్చు. వర్షం పడుతుందా ఎండ కాస్తుందా అని ముందే తెలిస్తే మనుషులకి ఎంతో ఉపయోగం కదా అని ఎంతో ఎగ్జైట్మెంట్తో వివరిస్తాడు. కానీ అక్కడున్న వాళ్ళంతా అదొక పనికి మారిన ఐడియా అని, అసలు వాతావరణాన్ని ముందే చెప్పడం అసాధ్యమని జేమ్స్ని చూసి ఎగతాళిగా నవ్వుతారు. సినిమా మళ్ళీ ప్రెజెంట్కి వస్తుంది. అప్పుడు వాళ్ళు ఎగతాళి చేసినా కూడా ఇప్పుడు జేమ్స్ అదే పని చేసి చూపిస్తాడు. గాలిలో వాతావరణం మార్పులను గమనిస్తూ ఆ వివరాలన్నీ చిన్న పేపర్ మీద రాసి తన దగ్గర ఉన్న పావురాల ద్వారా కిందకి పంపిస్తూ ఉంటాడు. అంటే తన థియరీ కరెక్ట్ అని ప్రాక్టికల్గా నిరూపిస్తున్నాడు అనమాట. ఇంతలో వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. బెలూను దట్టమైన నల్లటి మబ్బుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ మబ్బుల మధ్యలో అమిలియాకి మళ్ళీ అదే ఆకారం కనిపిస్తుంది. కింద జనాల్లో ఎవరినైతే చూసి ఆమె భయపడిందో ఇప్పుడు ఆకాశంలో ఆ మబ్బుల మధ్య కూడా అతనే కనిపిస్తున్నట్లు ఆమె భ్రమపడుతుంది. సడన్గా ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలవుతుంది. జేమ్స్ తన రీసెర్చ్ సామాన్లని తడవకుండా కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ గాలి వేగంగా విపరీతంగా పెరిగిపోయి బెలూన్ గాలిలో అటు ఇటు ఊగిపోతూ ఉంటుంది. పరిస్థితి చేజారిపోతున్నట్లు అనిపిస్తుంది. గాలివాన ఇప్పుడు ఒక పెద్ద తుఫాన్ లాగా మారిపోతుంది. బెలూన్ బాస్కెట్ గాలిలో అటు ఇటు ఊగిపోవడంతో లోపల ఉన్న జేమ్స్కి దెబ్బ తగిలి స్పృహ కోల్పోతాడు. అదే సమయంలో కుదుపులకి అమెలియా బ్యాలెన్స్ తప్పి బాస్కెట్ నుంచి బయటికి జారిపోతుంది. ఆమె చేతులతో ఆ తాళాన్ని పట్టుకుని గాలిలో వేలాడుతూ ఉంటుంది. చేతులు జారిపోయి కింద పడిపోతుందేమో అనుకుంటున్నప్పుడు సరిగ్గా అదే టైంకి జేమ్స్ కళ్ళు తెరుస్తాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఆమె చేతిని పట్టుకుని బలం కొద్దీ పైకి లాగి ఆమె ప్రాణాలు కాపాడతాడు.
తర్వాత బాస్కెట్లోకి రాగానే అమిలియా వెంటనే బరువు తగ్గడానికి అందులో ఉన్న ఇసుక సంచుల్ని కిందకి విసిరేస్తుంది. బరువు తగ్గడంతో బెలూన్ వేగంగా ఆ నల్లటి మబ్బుల్ని దాటుకుని పైకి వెళ్ళిపోతుంది. సడన్గా వాతావరణం మారిపోతుంది. ఇందాకటి తుఫాను ఉరుములు మాయమైపోయి ఎంతో ప్రశాంతమైన ఎండ, నీలి ఆకాశం కనిపిస్తుంది. తమ కష్టం ఫలించిందని అమిలియా సంతోషపడుతుంది. ఆపద దాటిపోవడంతో ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. అక్కడ మబ్బుల మీద బెలూన్ నీడలు పట్టడం చూసి జేమ్స్ మైమర్చిపోతాడు. భూమి మీద మనుషులు పెట్టుకున్న పనికిరాని రూల్స్, సిద్ధాంతాలతో పోలిస్తే ఈ ఆకాశంలో జీవితం ఎంత అద్భుతంగా ఉందో కదా అని ఫీల్ అవుతాడు. ఆ ఆనందం, అలసట తట్టుకోలేక గట్టిగా అరుస్తాడు. అది చూసి అమిలియా కూడా తన బాధ అంతా మర్చిపోయి గట్టిగా అరుస్తూ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ అమిలియాకి తన గతం గుర్తొస్తుంది. భర్త చనిపోయాక ఆమె డిప్రెషన్లోకి కూరుకుపోయి ఉంటుంది. ఆమెని మార్చడానికి వాళ్ళ సిస్టర్ బలవంతంగా ఒక పార్టీకి తీసుకెళ్తుంది. అక్కడే ఆమెకి జేమ్స్ మొదటిసారి పరిచయం అవుతాడు. నేను ఒక గొప్ప ఏరోనాట్ని అవ్వాలనుకుంటున్నాను, దానికి నీ సహాయం కావాలి అని అడుగుతాడు. అతనిలో ఉన్న పట్టుదల, ధైర్యం చూసి అమిలియా సహాయం చేయడానికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత రోజు నుంచే ఇద్దరు కలిసి బెలూన్ తయారు చేయడం మొదలు పెడతారు. తర్వాత సీన్ కట్ చేస్తే మళ్ళీ ఆకాశంలో వాళ్ళ బెలూన్ చుట్టూ వేల సంఖ్యలో సీతాకోక చిలుకలు ఎగురుతూ కనిపిస్తాయి. ఆ సీన్ చూసి అమిలియా కళ్ళలో ఒక కొత్త మెరుపు వస్తుంది. మొదటిసారి జేమ్స్ దగ్గర తన భర్త గురించి మాట్లాడుతుంది. నా భర్త కూడా నీలాగే ఎప్పుడు మబ్బుల్లో అందాన్ని వెతికేవాడు, చివరికి ఆ పిచ్చే అతని ప్రాణం తీసిందని ఎమోషనల్ అయిపోతుంది. ఆ మాట వినగానే జేమ్స్కి మరొక సంఘటన గుర్తొస్తుంది. బెలూన్ తయారయ్యాక ఒకరోజు అమిలియా సడన్గా జేమ్స్ ఆఫీస్కి వచ్చి, నేను నీతో రాలేను, నాకు భయంగా ఉంది, ఆ గతాన్ని నేను మళ్ళీ ఫేస్ చేయలేను అని చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో నిరాశపడిన జేమ్స్ సహాయం కోసం ఇందాక మనం చూసామే ఆ పొగరుబోతు ఏరోనాట్ దగ్గరికి వెళ్తాడు. జేమ్స్ సహాయం అడిగిన ఆ సీనియర్ ఏరోనాట్ సహాయం చేయకపోగా జేమ్స్ను చూసి హేళన చేస్తాడు. బాబు, ఆ ఎత్తుకు వెళ్ళడం నీ వల్ల కాదు, అనవసరంగా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోకు అని నిరుత్సాహపరుస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ప్రెజెంట్ అమిలియా గట్టిగా అరవడంతో జేమ్స్ ఆలోచనలోంచి బయటకు వస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇరవై మూడు వేల అడుగుల ఎత్తుని దాటేశారు. అంటే ఇప్పటిదాకా ఉన్న వరల్డ్ రికార్డ్ని బద్దలు కొట్టేసి చరిత్ర సృష్టించారు. ఆ ఆనందంలో ఇద్దరు కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. వెంటనే జేమ్స్ తన విజయాన్ని ఆ పొగరుబోతు ఏరోనాట్కి తెలియజేయడానికి తను రాసిన లెటర్ను ఒక పావురం కాలికి కట్టి కిందకి వదిలేస్తాడు. నేను సాధించానని గర్వంగా చాటి చెప్తాడు. అయితే ఇక్కడ పరిస్థితి మారిపోతుంది. పైకి వెళ్ళే కొద్దీ చలి విపరీతంగా పెరిగిపోతుంది. గాలులు బలంగా వీస్తూ ఉంటాయి. అది గమనించిన అమిలియాకి భయం వేస్తుంది. ఇంకా పైకి వెళ్ళడం ప్రమాదం, వెంటనే కిందకి దిగిపోదాం అని చెప్తుంది. కానీ జేమ్స్ మాత్రం ఆ ఆనందంలో ఇంకా పైకి వెళ్ళాలనే పిచ్చితో ఆమె మాట వినడు. లేదు, మనం వెళ్ళాలి అని మొండికేస్తాడు. దాంతో అమిలియాకి కోపం వచ్చి మూర్ఖుల్లా ప్రవర్తించకు, దీనివల్ల మన ప్రాణాలకి ప్రమాదం అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. సో జేమ్స్ అంతలా బ్రతిమలాడుతూ ఉంటే అమిలియాకి మళ్ళీ గతం గుర్తొస్తుంది. అసలు ఆమె జేమ్స్తో రావడానికి ఎందుకు ఒప్పుకుందో మనకు చూపిస్తారు. మొదట్లో అమిలియా రాను అని చెప్పినప్పుడు జేమ్స్ ఫ్రెండ్ ఆమె దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేస్తాడు.
జేమ్స్ ఆశయం కూడా సరిగ్గా నీ భర్త ఆశయం లాంటిదే. ప్రపంచ రికార్డు కొట్టాలనేదే వాడి కల. నువ్వు లేకపోతే అది జరగదు అని ఎమోషనల్ టచ్ చేస్తాడు. తన భర్త కోరిక జేమ్స్ కోరిక ఒక్కటే అని అర్థం చేసుకుని అమిలియా ఈ సాహసానికి ఒప్పుకుంటుంది. తర్వాత మళ్ళీ సీన్ బెలూన్ దగ్గరకు వస్తుంది. అమిలియా ఆకాశం వైపు చూస్తూ ఉండగా బెలూన్ మీద మంచు పెరిగిపోవడం గమనిస్తుంది. పారామీటర్ చూస్తే వాళ్ళు అప్పటికే ఇరవై ఆరు వేల అడుగుల ఎత్తులోకి చేరుకుని ఉంటారు. అక్కడ గాలిలో తేమ అస్సలు ఉండదు. ఆక్సిజన్ తగ్గిపోతుంది. మంచుగాలులు కత్తిలా కోస్తూ ఉంటాయి. ఆ ఎఫెక్ట్ వాళ్ళిద్దరి మొహాల మీద స్పష్టంగా కనిపిస్తుంది. ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా సరే జేమ్స్ మాత్రం అవేవి పట్టించుకోకుండా బెలూన్ ఇంకా పైకి వెళ్ళాలని అందులో ఉన్న బరువులను కిందకి విసిరేస్తూ ఉంటాడు. జేమ్స్ చేస్తున్న పనికి బెలూన్ పేలిపోయే ప్రమాదం కూడా ఉంది. అది చూసి అమిలియా అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఆపు జేమ్స్, మనం చచ్చిపోతామని అరుస్తుంది. కానీ ఆక్సిజన్ అందక రికార్డు పిచ్చిలో ఉన్న జేమ్స్ ఆమె మాట వినడు. ఇంకా బరువులు విసిరేస్తూనే ఉంటాడు. ఇద్దరి మధ్య పెనుగులాట జరుగుతుంది. ఆ ప్రెజర్ తట్టుకోలేక జేమ్స్ ముక్కులోంచి రక్తం కారడం మొదలవుతుంది. పరిస్థితి పూర్తిగా అదుపు తప్పుతుంది. జేమ్స్కి ఆక్సిజన్ అందక కోపంతో ఊగిపోతూ అమిలియా మనసు గాయపడేలా ఒక మాట అంటాడు. నీ భర్త కూడా నీలాగే పిరికివాడు, అందుకే భయపడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు అని అరుస్తాడు. ఆ మాట వినగానే అమిలియాకి పట్టరాని దుఃఖం వస్తుంది. ఇంకా తప్పదు. ఆ రోజు అసలు ఏం జరిగిందో జేమ్స్కి చెప్పేస్తుంది. ఆ రోజు రికార్డు బ్రేక్ చేసే తొందరలో నేనే బెలూన్ని ఓవర్ కంట్రోల్ చేశాను. నా తప్పు వల్లే బెలూన్ పేలిపోయింది. వేగంగా కింద పడిపోతూ ఉన్నప్పుడు బరువు తగ్గించి నన్ను కాపాడడం కోసం నా భర్త బెలూన్ నుంచి దూకి తన ప్రాణాలని త్యాగం చేశాడు. అందుకే నేను నన్ను ఎప్పటికీ క్షమించుకోలేను అని ఏడుస్తూ చెప్తుంది. ఇందాక మబ్బులు ఆమెకి కనిపించింది కూడా తన భర్త జ్ఞాపకమే అని మనకు అర్థమవుతుంది. తర్వాత అమిలియా చెప్పిన నిజం తెలిసి జేమ్స్ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. తన తప్పు తెలుసుకుని సరే ఇంకా కిందకి వెళ్ళిపోదామని ఒప్పుకుంటాడు. అమిలియా వెంటనే గ్యాస్ రిలీజ్ చేసే వాల్వ్ తాడును లాగుతుంది. కానీ ఎంత లాగినా అది కదలదు. పైకి చూస్తే బెలూన్ పైన ఉన్న గ్యాస్ వాల్యూ మొత్తం మంచుతో గడ్డగట్టుకుని పోయి ఉంటుంది. ఇక్కడ చలి పెరిగిపోవడంతో పాటు ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడంతో జేమ్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అతను శ్వాస తీసుకోలేక సొమ్మసిల్లిపోతూ ఉంటాడు. జేమ్స్ ప్రాణాలు కాపాడాలంటే ఆ వాల్వ్ ఓపెన్ చేయక తప్పదు. అయితే అమిలియా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా బెలూన్ బయట ఉన్న తాళ్ల సహాయంతో పైకి ఎక్కడం మొదలు పెడుతుంది. ఆ విపరీతమైన చలికి తాళ్ళు కూడా గడ్డకట్టుకుపోయి ఉంటాయి. చేతులు మొద్దుబారిపోతున్నా, కాళ్ళు జారిపోతున్నా అమిలియా మాత్రం పట్టు వదలదు. ఎలాగైనా జేమ్స్ను బ్రతికించుకోవాలని కష్టపడే బెలూన్ పై భాగం వరకు చేరుకుంటుంది. అక్కడికి చేరుకున్న తర్వాత తన కాలికి ఉన్న బూటుతో ఆ మంచుని గట్టిగా తన్ని పగలగొడుతుంది. మొత్తానికి గ్యాస్ వాల్యూ ఓపెన్ అవుతుంది. కానీ ఆక్సిజన్ లేకపోవడం వల్ల ఆయాసంతో అమిలియా అక్కడే కళ్ళు తిరిగి బెలూన్ మీద నుంచి జారి కింద పడిపోతుంది. చూసే వాళ్ళకి గుండె ఆగినంత పని అవుతుంది. కానీ అదృష్టవశాత్తు ఆమె నడుముకి కట్టుకున్న తాడు ఆమెని గాల్లో ఆపేస్తుంది. స్పృహలేని స్థితిలో అలాగే వేలాడుతూ నెమ్మదిగా కిందకి జారుతూ బాస్కెట్లోకి చేరుకుంటుంది. కొద్దిసేపటికే అమిలియాకి స్పృహ వస్తుంది. పక్కన పడి ఉన్న జేమ్స్ను చూసి అతను చనిపోయాడేమో అని కంగారు పడుతుంది. ఇంతకుముందు తన భర్తను కోల్పోయినట్లే ఇప్పుడు జేమ్స్ను కూడా కోల్పోయానా అని భయపడుతుంది. కానీ ఆక్సిజన్ అందకపోవడం వల్లే జేమ్స్ అలా పడిపోయాడు తప్ప ప్రాణాపాయం ఏమీ లేదని తెలుస్తుంది. తర్వాత జేమ్స్ నెమ్మదిగా కళ్ళు తెరవడంతో అమిలియా ఊపిరి పీల్చుకుంటుంది. జేమ్స్ కళ్ళు తెరవగానే అతను ప్రాణాలతో ఉన్నందుకు అమిలియాకి పట్టరాని సంతోషం కలుగుతుంది. ఆ ఆనందంలో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంతలో నెమ్మదిగా మంచు కురవడం మొదలవుతుంది. అప్పటికే బెలూన్ వేల అడుగుల కిందకి దూరిపోతూ ఉంటుంది. దాహంతో ఉన్న జేమ్స్ ఆ మంచునే చేతుల్లోకి తీసుకుని తింటూ గొంతు తడుపుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడే మరొక సమస్య ఉంటుంది. బెలూన్ మీద పేరుకుపోయిన మంచు బరువుకి గాలిలో ఉన్న తేమ వల్ల బెలూన్కి బాస్కెట్ మధ్య ఉన్న కనెక్షన్ వీక్ అయిపోతుంది. అది గమనించిన జేమ్స్ బరువు తగ్గడానికి బాస్కెట్కి ఉన్న కొన్ని అవసరమైన సామాన్లు కట్ చేసి పడేస్తాడు. గాలి వేగంగా ఉండడంతో వాళ్ళు అదుపు లేకుండా కిందకి దూసుకుపోతూ ఉంటారు. ఇదంతా కూడా తన వల్ల జరిగిందని అమిలియా కుమిలిపోతుంది. కనీసం తన బరువు తగ్గితే జేమ్స్ అయినా బ్రతుకుతాడు అని డిసైడ్ అయిపోయి బాస్కెట్లో నుంచి కిందకి దూకేయడానికి సిద్ధమైపోతుంది. సరిగ్గా ఆమె దూకే సమయానికి జేమ్స్ వెనక నుంచి గట్టిగా అరుస్తాడు. ఆమెని ఆపుతాడు. ఇంకా ఆలస్యం చేయకుండా జేమ్స్ సమయస్ఫూర్తితో ఒక పని చేస్తాడు. బెలూన్ పట్టి ఉంచే తాళాన్ని కట్ చేస్తాడు. దాంతో ఆ బెలూన్ క్లాత్ కాస్త గాలికి ఒక పారాచూట్లా మారిపోతుంది. ఆ పారాచూట్ సాయంతో ఇద్దరు వేగంగా వచ్చి చెట్ల మధ్యలో నేల మీద పడతారు. గట్టిగా దెబ్బలు తగిలినా కూడా అదృష్టవశాత్తు ఇద్దరు ప్రాణాలతో బయటపడతారు. చరిత్ర సృష్టించి తిరిగి వస్తారు. వాళ్ళు చేసిన ఈ సాహసం గురించి తెలియగానే లండన్ మొత్తం ఆశ్చర్యపోతుంది. నిన్నటిదాకా జేమ్స్ను చూసి ఎవరైతే ఎగతాళిగా నవ్వారో ఈరోజు వాళ్ళే లేచి నిలబడి చప్పట్లు కొడుతూ ఘనంగా సన్మానిస్తారు. సైన్స్ మీద జేమ్స్కి ఉన్న నమ్మకం గెలుస్తుంది. సినిమా చివర్లో వాళ్ళిద్దరూ ఆగిపోకుండా మళ్ళీ కొత్త ఉత్సాహంతో మరో బెలూన్లో ఆకాశంలోకి ఎగరడం మనకి చూపిస్తారు. మనిషికి ఎంత కష్టం వచ్చినా కూడా ఆశ, ధైర్యం కోల్పోకూడదనే మెసేజ్తో ఈ సినిమా ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.